వ్యాపార సంస్థగా మారిన విశాఖ శారదా పీఠంపై సిబిఐతో విచారణ నిర్వహించాలని జనసేన నాయకుడు జీవీఎంసీ 22వ వార్డు కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ డిమాండ్ చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఆంధ్ర తెలంగాణలో జగన్, కేసీఆర్ ప్రభుత్వాల నుంచి శారదా పీఠం తీసుకున్న 500 కోట్ల విలువైన భూములను ఆయా ప్రభుత్వాల స్వాధీనం చేసుకోవాలి అన్నారు.
అని అవి కూడా ఆది శంకరాచార్యులు గారు ప్రతిష్ఠించారని మనం విన్నాం. మరి అప్రకటిత పీఠాధిపతి స్వరూపానందేంద్ర, అలాగే పీఠం ఉత్తరాధికారి సాత్మానందేంద్రలో ఈ పీఠాన్ని ఎలా పెట్టారు, స్వామీజీ అవతారం ఎలాగెత్తారు, స్వామీజీగా అనేకమైనటువంటి అక్రమాలకు, అక్రమ వసూలుకు పెద్ద ఎత్తున పాల్పడ్డారు అని గత ప్రభుత్వ హయాంలో పలుమార్లు మేము ఇదే వేదికగా చెప్పడం జరిగింది. విశాఖలో పండుగాడి పేరుతో బ్లాక్లో సినిమా టికెట్లు అమ్మినటువంటి వ్యక్తి శారదాపీఠం అధిపతి ఎలాగయ్యాడో చెప్పాలి. శారదాపీఠం అన్నది పెట్టడానికి, స్వామీజీ అవతారం ఎత్తడానికి అసలు స్వరూపానందకు ఉన్నటువంటి అర్హత ఏంటో స్వరూపానంద చెప్పాలి. ఈ స్వామీజీకి ఉన్నటువంటి అభద్రత ఏంటి? స్వామీజీకి ఏదైనా ప్రాణహాని ఉందా? భారతదేశంలో ఏ స్వామీజీకి లేనటువంటి సెక్యూరిటీ స్వరూపానంద సరస్వతికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈయన ఈ స్వామి స్పెషల్ ఫ్లైట్లలో తిరగడానికి ఎవరు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్వరూపానంద సరస్వతి ఎన్నిసార్లు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళారు? ఏ పనుల మీద వెళ్ళారు? ఎక్కడెక్కడికి వెళ్ళారు? ఆ స్పెషల్ ఫ్లైట్లు పురమాయించింది ఎవరు? బట్టబయలు కావాలి. ఒక స్వామీజీ కాదు, ముఖ్యమంత్రులందరూ కూడా సామాన్య ఎకానమీ ఫ్లైట్లో తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికే పోలీసులకి సిబ్బంది కొరతుంది. ఈ స్వామీజీకి ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఇస్తే నెలకి 20 లక్షల నుంచి 25 లక్షల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఇవాళ వెచ్చిస్తూ ఉన్నారు. 5 ఏళ్ల నుంచి కోట్ల రూపాయలు వాళ్ళ యొక్క సెక్యూరిటీ కోసం వెచ్చించిన సందర్భం దేనికోసం, ఎవరి కోసం? స్వామీజీ చేసిన వ్యవహారాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. ఇదే స్వరూపానంద స్వామిని నమ్ముకున్నటువంటి కేసీఆర్కి ఏ గతి అయితే పట్టిందో జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ రాష్ట్రంలో అదే గతి పట్టింది. ఎందుకంటే ఈయన నకిలీ స్వామి, సెటిల్మెంట్లు చేసే స్వామి, అన్యాయాలకి, భూలావాదేవీలకి, నిబంధనలకు ఉల్లంఘనలకు కేర్ ఆఫ్ అడ్రస్గా స్వయం ప్రకటిత పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి అక్రమాలకు అడ్డే లేకుండా ఈ 5 ఏళ్ళు పోయింది. ఆఖరికి ఇప్పుడున్నటువంటి చినముషిరివాడలో స్వరూపానంద పీఠం, శారదా పీఠం ఏదైతే ఉందో అది ప్రభుత్వ స్థలం కబ్జాలో కొంత భాగం ఉందన్న మాట వాస్తవం కాదా? భీమిలీలో సర్వే నెంబర్ 102/2లో 7 ఎకరాల 70 సెంట్లు, 103లో 7 ఎకరాల 30 సెంట్లు 15 లక్షల రూపాయలకి, కేవలం ఎకరం 1,00,000 రూపాయలు నామమాత్రంకి. ఇవాళ అక్కడ ఎకరం ఎంత ఉందండి? ఎన్ని కోట్లు ఉందండి? 250 కోట్ల రూపాయలు చేసేటువంటి స్థలాన్ని కేవలం 15 లక్షల రూపాయలకి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి కొట్టేశాడు ఈయన. 20/11/2023 అప్పటి ముఖ్యమంత్రి గారికి ఈ శాంక్షన్ చేసిన 15 ఎకరాల భూమిని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవడం కోసం ల్యాండ్ కన్వర్షన్ చేసేయమని అర్జీ పెట్టుకున్నారండి. అంటే ఈయన వేద పాఠశాల పేరుతో 250 కోట్ల రూపాయల భూమిని కొట్టేసి ఆ భూమి, ఆ కొండ మీద ఉన్నటువంటి భూమికి సాక్షాత్తు Visakha metro regional development authority VMRDA 2 కోట్ల రూపాయలతో రోడ్డు వేసిందండి ప్రజాధనాన్ని. వీటిలన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తు.